ఏపీ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయాలని సీఎం చంద్రబాబుకు tdp నాయకులు ఒత్తిడి చేస్తున్నారు. తాజాగా వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో నిర్వహించిన ఎన్టీఆర్ వర్ధంతి సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయాలని చంద్రబాబుకు సభా వేదిక నుంచి tdp పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. tdp ఆవిర్భావం నుంచి మూడో తరం నాయకుడు నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేస్తే పార్టీలోని యువతకు భరోసా ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. దీనివల్ల పార్టీకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని శ్రీనివాస్ రెడ్డి చెప్పారు.
కోరిక సార్, నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, నారా లోకేష్ గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్. దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈరోజు IT రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, అనేక సంస్థలు రాష్ట్రానికి తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం. ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే విధంగా తమరు చేస్తారని ఆశిస్తూ, తప్పుగా మాట్లాడింటే మన్నించవలసిందిగా కోరుకుంటూ, తమరు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం. చివరగా మాకొక కోరిక సార్, నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన